లో మైనార్టీ హక్కుల పేరుతో ఎంతోమంది నినాదాలు ఇస్తుంటారు, కార్యక్రమాలు చేస్తుంటారు. వాళ్ళు అంతర్జాతీయంగా కూడా భారత్ని బద్నాం చేయడానికి నిరంతరంగా ఏదో ఒక రీజన్ వెతుక్కుంటూ, చిన్న చిన్న సంఘటనలు వెతుక్కుంటూ దాన్ని తీసుకెళ్లి న్యూయార్క్ టైమ్స్లో ఫ్రంట్ పేజీలో స్టోర్ వచ్చేలాగా తీవ్రంగా కృషి చేస్తుంటారు. దీని వెనకాల అంతర్జాతీయ కుట్ర ఉంటుంది. మరి పక్కనే ఉన్న పాకిస్తాన్లో మైనార్టీల గురించి ఎవరు మాట్లాడతారు? ఇక్కడేమో పదిహేను, పదహారు, ఇరవై శాతం ఉన్న వాళ్ళని మైనార్టీలు అంటున్నాం. రెండు శాతం కంటే తక్కువ ఉన్న వర్గాలను పెద్దగా పట్టించుకోరు. జైనుల్ని కానీ, సిక్కుల్ని కానీ, బౌద్ధుల్ని కానీ. మైనార్టీలు అంటే ఇక్కడ పద్దెనిమిది ఇరవై శాతం ఉన్న వాళ్ళు మైనార్టీలు. మరి పాకిస్తాన్లో ఉన్న వాళ్ళు, పాకిస్తాన్లో ఉన్న హిందూ క్రైస్తవులు వాళ్ళు రెండు శాతం కంటే తక్కువ ఉన్నారు. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఎంత ఘోరం అంటే పన్నెండు పదమూడు సంవత్సరాల బాలికల్ని, హిందూ క్రైస్తవ బాలికల్ని కిడ్నాప్ చేసి మరీ తీసుకెళ్ళి మతం మార్చి పెళ్లి చేసుకొని నికా చేసుకొని మళ్ళీ వాళ్ళని కోర్టుకు తీసుకొస్తే కోర్టులు కూడా పోలీసు సంరక్షణలోనే ఆ మైనర్ బాలికల్ని, పన్నెండు పదమూడేళ్ల బాలికల్ని ఎవరైతే పెళ్లి చేసుకున్నాడో బలవంతంగా కిడ్నాప్ చేసి అతనికే అప్పగిస్తుంది కోర్టు కూడా. నిన్నటి రోజు సింధ్ ప్రాంతంలో ఒక కేసు ఇదే ఇదే విధంగా కోర్టు, అసలు ఆ వీడియో చూస్తుంటే చాలా బాధాకరంగా ఉన్నది. ఆ పదమూడేళ్ల బాలిక, అమ్మాయి పేరు పూజా మేఘ్వాల్. పూజా మేఘ్వాల్ పదమూడు సంవత్సరాలు బలవంతంగా కిడ్నాప్ చేసి తీసుకెళ్లి మస్జిద్లో మౌల్వీ చేత నికా చేయించి ఈరోజు అదే మౌల్వీకి ఆమెను అప్పగించడం జరిగింది. అంటే ఎంత ఘోరమైన పరిస్థితులు అంటే పాకిస్తాన్లో కిడ్నాపర్కే మైనర్ బాలికల్ని అప్పగించే ఒక న్యాయ వ్యవస్థ ఈ ప్రపంచంలో ఉన్నది అని అంటే అది పాకిస్తాన్. మరి దీని మీద ఏ ఒక్క మానవ హక్కుల సంస్థ మాట్లాడదు, ఎవడు కూడా దీన్ని అంతర్జాతీయంగా మాట్లాడరు, ఈ విషయాన్ని ఎక్కడ కూడా చెప్పరు. ఏదో ఒక సందర్భంలో యుఎన్లో పాకిస్తాన్లో మైనార్టీలకు రక్షణ కల్పించాలని ఏదో ఒక యూరోపియన్ దేశం చిన్న ఒక స్టేట్మెంట్ ఇస్తుంది అంతే. ఇంకా దానిపై అంతకు మించి ఇంకా పెద్దగా ఎక్కడ కూడా దీని మీద చర్చ జరగదు. పాకిస్తాన్ మీద ఎటువంటి చర్చలు చర్యలు ఉండవు. ఇందులో ఇంకొక విషయం, భారత్లో ఉన్న కుహానా సెక్యులర్ బ్యాచ్లకు ఈ ఎవరైతే పాకిస్తాన్లో సింధు ప్రాంతంలో కిడ్నాప్లకు గురై మతం మార్చబడుతున్న మైనరు బాలికలు, హిందూ క్రైస్తవ బాలికలు ఉన్నారో వీళ్ళందరూ కూడా దళిత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. దేశ విభజన సమయంలో ఎక్కువగా అక్కడ ఉండిపోయిన వాళ్ళలో దళిత సామాజిక వర్గం చెందిన వాళ్ళు, బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే ఉండిపోయారు. వాళ్ళు మేము మళ్ళీ ఇంకో చోటుకి పోయి మేము బతకలేమని చెప్పి, లేదా మాకు ఉన్న ఉన్నంతలో ఇక్కడే ఉంటామని చెప్పి ఉన్నవాళ్ళు.
ఈరోజు అటువంటి దళిత వర్గాలకు సంబంధించిన మైనర్ బాలికల్ని ఇస్లామిక్ మత ఛాందసవాదులు టార్గెట్ చేసి అక్కడ దీనికోసం ప్ర- ఎక్కువగా క- దీని వెనకాల ఉన్న ఆ దర్గా ఒక పేరు ఏందనంటే దర్గా బన్సూరి షరీఫ్. దర్గా బన్సూరి షరీఫ్ ఏ దీని వెనకాలంతా ఉండి మొత్తం ప్రత్యక్షంగా కిడ్నాపులు చేయించడం, బాలికల్ని తీసుకెళ్ళి పెద్ద వయసు వాళ్ళతో పెళ్ళిళ్ళు చేయడం, ఇదంతా కూడా ఈ దర్గా నుంచి నడుస్తున్నట్టుగా సమాచారం ఉంది. మరి ఇస్లాంలో మైనర్ బాలికల్ని కిడ్నాపులు చేసి బలవంతంగా పెళ్ళిళ్ళు చేయడం సహజమేనో మరి ఇస్లామిక్ పెద్దలు చెప్పాలి. పాకిస్తాన్లో జరుగుతున్న దానిపై మైనారిటీల విషయంలో భారత్లో చిన్న చిన్న సంఘటనలు జరిగితే ఆ, గాయ చేసేవాళ్ళు, మరి పాకిస్తాన్లో ఆ, హిందూ క్రైస్తవ బాలికల విషయంలో జరిగే ఈ అన్యాయాల గురించి, ముఖ్యంగా దళిత సామాజిక వర్గం నుంచి వచ్చే ఈ మైనర్ బాలికల గురించి మేధావులు, దళిత మేధావులు మాట్లాడాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.